పెద్ద కార్యం చేస్తున్నామంట. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని స్తోత్రం.
ఈ 7 మార్లు వెళ్ళినప్పుడు అరచేయంత మేఘం కనపడింది. అరచేయంత మేఘం కనపడితే వర్షం వస్తుందని ఎవరైనా అనుకుంటారా?
అనుకో.
అనుకుంటారా? వెళ్ళి బయటికి వెళ్ళి చూస్తే ఎక్కడొక్కడ మేఘం కనపడింది, ఇంత మేఘం, వర్షం వస్తుంది అనుకుంటావా? అనుకో. కానీ వీళ్ళ విశ్వాసమే, వీళ్ళ ప్రార్థన ఫలితమే. ఆ వర్షానికి సాదృశ్యం ఏంటంటే ప్రార్థన, పరిశుద్ధాత్మ అభిషేకము. దేవుని స్తోత్ర, హల్లెలూయా.
హల్లెలూయా.
మన అభిషేకంతో ప్రార్థనతో నింపబడుతూ ఉండాలి.
హల్లెలూయా. ఆమేన్.
అది చెప్తున్నాడు అక్కడ. సరే, ఇంకొకటి చెప్పి నేను ముందుకెళ్తాను. యెరికో గోడలు అందరికీ తెలుసు. యెరికో గోడలు అవి సాధారణమైన గోడలేమి కాదు. ఒక్కొక్క గోడ మీదకి 3-4 లారీలు తప్పుకుని వెళ్ళేంత గోడలు అవి, అంత హైటు. ఆ గోడలన్నీ కూడా మరి శుభ్రంగా వేసేసుకుని, కట్టేసుకుని, గడలు వేసుకుని లోపల ఉన్నారు అయ్యర్లు. దేవుడికి ఏమైనా అడ్డమా? ఏదైనా చేయాలంటే ఏమైనా అడ్డమా? ఏం అర్థం కాదు. మరి మన వాళ్ళని అన్నాడు, గోడ చుట్టూ సారి తిరగండి అన్నాడు ఒకరోజు. మళ్ళీ రెండోసారి తిరగండి అన్నాడు, మూడోసారి తిరగండి అన్నాడు, నాలుగోసారి, 5, 6 సార్లు తిరిగారు. 6 సార్లు తిరిగాక ఏడోసారి చెప్పాడండి. ఏమన్నాడు తెలుసా? ఒక్క రోజులో 7 సార్లు తిరగండి అన్నాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఒక్క రోజులో 7 సార్లు తిరగమన్నాడు.
7 మార్లు.
అయ్యో, ఒక్క రోజుకి ఒక రోజు అంతా పట్టేసిందే, ఇప్పుడు 7 సార్లు ఎలా తిరగడం అని చనుక్కోలే. చెప్పారు, చేసేసాం అంతే. వెళ్ళారు, ఏడోసారి తిరిగారు, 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 తిరిగారు. వీళ్ళు చేయవలసిన పనంతా చేశారు. యెరికో గోడలు కుప్పకూలిపోయింది. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
తన యెరికో గోడలు కుప్పకూలిపోవడం కదా, అంతా అప్పగించేవాడు దేవుడు.
ఆమేన్.
ఇలాగన గోడలు కుప్పకూలాలి అంటే, నీ సమస్యలు కుప్పకూలాలి అంటే నువ్వు చేయవలసిన పని ఏంటి? స్తుతి, 7 మార్లు ప్రార్థన. దేవుని స్తోత్ర, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది అర్థమైతే కనుక మంచి రైట్లోకి వచ్చేస్తాం మనం. ఇది అర్థం అవ్వాలి. 7 అనే సంఖ్య చాలా ప్రాముఖ్యమైనది. అందుకే ఏడో రోజు మనకి విశ్రాంతి దినముగా కూర్చుని మనం ఆరాధన చేసుకుంటూ ప్రార్థన చేసుకుంటూ ముందుకు సాగుతాం.
ప్రార్థన.
తర్వాత 7 మార్లు అనే మాట చాలా ప్రాముఖ్యమైన మాట. తర్వాత ఇక్కడ ఏమంటున్నాడు? ఇగో వర్షం అడ్డం పడకుండా ముందుకు వెళ్ళిపో అని చెప్పాడు. అంతలో ఆకాశం మేఘములతోనూ గాలితోనూ కారు కమ్మెను, మోపైన వాన కురిసెను కనుక అహాబు రథమెక్కి ఇశ్రాయేలుకు వెళ్ళిపోయాను.
వెళ్ళిపోయి.
చూడండి, చిన్న మేఘమే, చిన్న వర్షమే. ప్రారంభం అలాగే ఉంటుందండి మన జీవితం. చిన్నదే ప్రారంభంలో. ఏమండి, మొదట కొంచెముగా ఉండినను చెప్పండి,
తుదకు అది మహాభివృద్ధి.
మహా.
తుదకు మహాభివృద్ధి అవుతుంది అన్నట్టు. అలాగే కొంచెంగానే ఉంటుంది, స్టార్టింగ్ అలాగే ఉంటుంది. దాన్ని మీరు ఏం చేయాలంటే పెద్దదిగా చూడండి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఏంటి నిద్రపోతున్నారా?
చిన్నదే, స్టార్టింగ్లో చిన్నదే చూడు, చిన్నగా ఉంది, దాన్ని చిన్నదిగా చూడొద్దు. ఏం చేయాలో తెలుసా? పెద్దదిగా చూడు. దేవుని స్తోత్రం. నీ సమస్య ఏమో చిన్నదిగా చూడు, నీకు వచ్చేదేమో పెద్దదిగా చూడు, కార్యం జరుగుద్ది.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
ఆమేన్. హల్లెలూయా.
నీ ఇంట్లో ఉన్నది కొంచెమే ఉంది, దాన్ని పెద్దగా ఊహించుకో. నీ చెరువులో కొంచెం ఉంది, పెద్దగా ఊహించుకో. నీ సమస్య కొద్దిగా ఉంది, దాన్ని పెద్దగా ఊహించుకోకు. అర్థమైందా? అది ఇంకా చిన్నగా ఊహించుకో. ఏదైనా సరే చిన్న ప్రార్థన పెద్ద కార్యం చేస్తామట. ఇది దేవాది దేవుడు చేయగలడు తప్ప ఎవరు చేయలేరు.
చేయలేదు.
అందుకొరకే మనం చేయవలసిన పని ఏంటంటే కనెక్ట్ అవ్వడమే. ఎవరితో కనెక్ట్ అవ్వాలి?
దేవునితో కనుక.
ఎవరితో కనెక్ట్ అవ్వాలి?
దేవుడు
యేసయ్యతో కనెక్ట్ అవ్వాలి. ఇక్కడ సరే ఈ వర్షం వచ్చింది, గాలి వచ్చింది, తుఫాను వచ్చింది, అన్నీ అయిపోయింది. తర్వాత దీని అందరికీ కారణం ఏంటంటే యెహోవా హస్తము ఏలియాను బలపరచును. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఈరోజు మన జీవితాలకి, మన బ్రతుకులకి, మన కుటుంబాలను ఆ తండ్రి అయిన దేవాది దేవుడు యేసయ్య మనందరినీ బలపరచునుగాక.
ఆమేన్.
ఇప్పుడు అపోస్తలుడైన పౌలు కూడా అంటాడు, నన్ను బలపరచు అనేది నేను సమస్తము చేస్తానంటాడు.
చేయగలరు.
అలాగే యెహోవా హస్తం ఏలియాను బలపరిచింది. ఏలియా గొప్పోడండి, ఏలియా మహాభక్తుడండి. ఏంటి ఏ రోషం కలిగిన ఏలియా అంటారట, రోషం కలిగిన ఏలియా. ఒక రోజున పోటా పోటీ వచ్చింది. ఎవరెవరికి? జనాలకి, ఇప్పుడు ప్రవక్తలకి వీళ్ళకి పోటా పోటీ వచ్చింది.
జనాలకి ఏలియా.
వచ్చిన తర్వాత ఏంటి, మీ దేవుడు గొప్ప మా దేవుడు గొప్ప తేల్చేసుకుందాం రండి అన్నాడు. అంతే, మీ దేవుడు గొప్ప చూద్దాం రండి అన్నప్పుడు సరే దీనికి షరతు ఏంటి?
నా దేవుడు గొప్ప.
దీనికి షరతు ఏంటంటే ఒక ఆవును కొయ్యాలి, చుట్టూ కట్టెలు పేర్చాలి, దాని మీద నీళ్లు పోసేయాలి, పోసిన తర్వాత ఆకాశం నుండి అగ్ని వచ్చి కాల్చేయాలి.
వధించాలి.
ఇది షరతు. మీ దేవుడు అలా చేశాడనుకో మీ దేవుడు గొప్పోడు, లేదు మీ దేవుడు అలా చేయలేదు మా దేవుడు చేశాడనుకో మా దేవుడు గొప్పోడు. అప్పుడు మీరు మా దగ్గరికి వచ్చేయాలి, మేము మీ దగ్గరికి వచ్చేస్తాం. ఇది ఒక షరతు. అలాగన పొద్దుట మొదలైంది కదా. పొద్దుటే వచ్చారు, ఆవులు తీసుకున్నారు, మొక్కలు పోసారు, కట్టెలు పేర్చారు, నీళ్లు పోసారు. ఇక చూడండి అక్కడి నుంచి మొదలెట్టారు.
మొదలెట్టాడు
పొద్దు నుంచి మొత్తం సాయంకాలం దాకా మొదలెడితే
రాలేదు.
ఎక్కడున్నాడు? నిద్రపోయాడేమో లేపోయా అనుకున్నా అన్నాడు ఏలియా. ఎవరు రాలేదు రాలేదు, ప్రయాణంలో ఉన్నాడని చెప్పంటారు.
ప్రయాణం.
కోసుకుంటారు, రక్కుకుంటారు, భయాల రా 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 వచ్చాయి, కాల్చేయి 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 అని ఎన్నో చెప్పారు. అన్నీ అయిపోయినాయి. వాళ్ళ సమయం అయిపోయింది, అలసిపోయారు, విసిగిపోయారు, ఓడిపోయారు, అయిపోయింది. ఇంకా ఏలియా గారు దిగారు రంగంలోకి, మళ్ళా మొదలెట్టాడు, మళ్ళా ఆయన పేర్చాడు. శుభ్రంగా ఒకసారి కాదురా, శుభ్రంగా తడిపోయండి, ఒకసారిగా మొత్తం చుట్టూ గంధకములో నీళ్లు నిలబడేలా తడిపేయండి, ఎందుకంటే మన దేవుడు గొప్పడు వస్తాడు అని చెప్పాడు. సరే, అప్పుడు దేవా ఇశ్రాయేల్లో నువ్వు దేవుడు అని నిరూపించుకో, నిజంగా కూడా నువ్వే దేవుడివి, ఇలా చూద్దాం ఏంటి ఒక అనుకున్నాడు. దేవా రా, అగ్ని వచ్చి కాల్చి ఇది మొత్తం మీద నువ్వే దేవుడు అని తెలియాలి అనుకున్నప్పుడు ఆకాశం నుండి అగ్ని వచ్చి దహించేసింది, కాలిపోయింది.
దహించేసి
అప్పుడు వీళ్ళంటారు, ఆ పార్టీ వాళ్ళందరూ ఏమన్నారంటే వచ్చేసి మీ దేవుడే గొప్ప, మీ దేవుడే గొప్ప, మీ దేవుడే గొప్ప అంటూ మొదలెట్టారు. కానీ ఏలియా మాత్రం ఏమాత్రం విడిచిపెట్టలే.
ఓహో.
కంగారు పడకండి రా.